స్వీకరణ ఆ, నేను నా బంగారం ముప్పై తొమ్మిది తులాలు పోయిందని చెప్పి మదనగర్ పిఎస్లో కంప్లైంట్ చేయడం జరిగింది. అయితే ఈ కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఏమైందనంటే, ఎవరి మీద అయితే నేను కంప్లైంట్ ఇచ్చినో వెల్పుల మణికుమారు, వెల్పుల త్యాగరాజు, తమ్మల రాజు, వెల్పుల కిసి, వెల్పుల కిరణ్ కుమారు, ఇంకా వాళ్ళ మిత్రుల మీద మొత్తం ఫస్ట్ తొమ్మిది మంది మీద ఇచ్చినాం. తర్వాత దాన్ని మళ్ళీ ఇంకో రిట్ పిటిషన్ వేసినాం. దానికి V P number three double five double zero. ఇందులో ఏమంటానంటే మదనగర్ సిఏ గారు, నీకు నేను ఏ సెక్షన్ ప్రకారం నేను బంగారం రికవర్ చేసి ఇవ్వాలని అడుగుతాడు. ఏ సెక్షన్ ప్రకారం బంగారం రికవర్ చేసి ఇవ్వాలో తెలియనోడిని ఒక సీఏగా పెట్టిందంటే, డీజీపీ గారు దయచేసి మీ కాలు మొక్తమయ్యా, మీకు దండం పెడతాం, మరి ఏ సెక్షన్ ప్రకారం మరి బంగారము వసూలు చేసి ఇయ్యము మీకు అని అని అన్నటువంటి ఒక ఆయనని హౌస్ ఇన్స్పెక్టర్ పెట్టిందంటే మీరు కూడా ఆలోచించండి దయచేసి. ఆయన కొద్దిగా పిలిపించి మీరు అయ్యా మీరు నేర్పించండి, బంగారం ఏ సెక్షన్ ప్రకారము దొంగతనం చేస్తే ఏ సెక్షన్ ప్రకారము మేము వసూలు చేసి ఇయ్యాలో, ఏ సెక్షన్ ప్రకారము మేము ప్రజలకు మేము సహాయంగా ఉండాలి, ఏ సెక్షన్ ప్రకారము మన పోలీస్ డ్రెస్ వేసుకున్నాం కాబట్టి ఏ సెక్షన్ ప్రకారం ప్రతి ఒక్కరికి మనము సహాయంగా ఉండి ధైర్యంగా ఉండి ధైర్యం చెప్పాలో, ప్రతి ఒక్కరి బంగారం దొంగతనం జరిగితే ఎంతమంది పోలీస్ ఆఫీసర్లు రికవర్ చేసి ఇచ్చిండ్రో అయ్యా డీజీపీ గారు కొద్దిగా మీ యొక్క సిఐ గారిని శ్రీనివాస్ గారు మదనగర్ పిఎస్ అతన్ని పిలిపించి మరియు మదనగర్ పిఎస్ ఎస్ఐ గారిని కూడా పిలిపించి వాళ్ళిద్దరికి కౌన్సిలింగ్ చేయండి సార్. కొద్దిగా విచిత్రం ఏంటంటే వాళ్ళు దొంగ నోట్ల వ్యాపారం చేయమని దొంగ నోట్లు కూడా ఇచ్చిండ్రు. ఆ దొంగ నోట్లు కూడా తీసుకెళ్ళి సిఐకి ఇచ్చిన. మేమేం చేయాలి దొంగ నోట్లతోని, మాకేం పని? విగ్రహాలు అమ్మమంటాను సార్ అంటే మాకేం పని సార్? నూట ఇరవై పులులను చంపేసాను సార్, మరి మరి పులిగోర్లు రెండు వందలు ఉన్నాయి, మరి బెటాలియంలు ఉన్నాయని మరి బెటాలియంలో కూడా ఒక లెటర్ రాసినాం. మా పరిధికి రాదు ఇదని అంటే మరి బెటాలియంలో కూడా ఒక లెటర్ రాసినాం. ఆ బెటాలియం ఆఫీసర్ కూడా ఇంతవరకు ఏమీ యాక్షన్ తీసుకోలేదు. సరే వీళ్ళైనా తీసుకుంటారంటే ప్రైమ్ మినిస్టర్ వరకు రాసామండి. ప్రైమ్ మినిస్టర్ గారికి, మన రేవంత్ రెడ్డి సీఎం గారికి, ప్రతి ఒక్కరికి పైనుంచి కింది వరకు అందరు కూడా లెటర్లు ఇచ్చినాం, ఎవిడెన్స్ కూడా ఇచ్చినాం. ఈ స్మగ్లర్ల మీద ఇంతవరకు యాక్షన్ తీసుకోవట్లేరు అంటే వీళ్ళు ఎంత పెద్ద స్మగ్లర్లో మీరే ఆలోచించండి, మీ ఆలోచనకే వదిలేస్తాను. ఎందుకంటే మధునగర్ పిఎస్లో జరిగేదే సెటిల్మెంట్లు, మధునగర్ పిఎస్లో జరిగేదే మొత్తం అంతా అవినీతి. మధునగర్ పిఎస్లో దొంగతనం చేయి, లంగతనం చేయి, నువ్వు ఏమైనా చేయి చెలేగా. వాళ్ళు మధునగర్ పిఎస్ వాళ్ళు నువ్వు నాకు ఐదు లక్షలు ఇస్తావా సీఏ గారు, ఎస్ఐ గారు ఐదు లక్షలు ఇస్తావా, ఇవ్వకపోతే నీ కేసు కొట్టేస్తా. అన్ని ఎవిడెన్స్లు ఉన్నాయి కానీ ఆ ఎవిడెన్స్లు ఎవరికి కావాలా? ఐదు లక్షలు ఇస్తావా ఇయ్యవా? ఇంతవరకు నేను కేసు పెట్టిన వాళ్ళ మీద పిలిపియలేదు, ఒక ఎంక్వైరీ చేయలేదు, ఏం చేయలేదు. మళ్ళీ వాళ్ళతోనే నా మీద ఉల్టా కేసులు పెట్టేందుకు సీఏ గారు ఎస్ఐ గారు పన్నగాలు. ఏమైనా అంటే తప్పుడు కేసులు వాళ్ళు ఇరికిస్తా అంటారు. ఇదంతా కూడా మేము V P number three double five double zero హైకోర్టులో వేసాం మేము.
ఇప్పుడు ఎక్కడ ఏం చేయాలన్నా సరే నువ్వు ఏం పీకలేవురా బై, నువ్వు ఎవరి దగ్గర పోయినా ఏం చేయలేవు. ఐదు లక్షలు ఇస్తావా సస్తావా? ఇప్పుడు నేను ఐదు లక్షలు ఇవ్వలేను, నా దగ్గర చేత కాదు. చట్టం ఏమని చుట్టామంటే చట్టం మధురానగర్ సిఐ గారు మరియు మరి మా మధురనగర్ ఎస్ఐ గారు నన్ను చంపాలని చూస్తారు. స్మగ్లర్లతోని కలిసి నా లైఫ్ నా లైఫ్ మొత్తం నాశనం చేయాలని చూస్తారు, కేసులలో ఇరికియాలని చూస్తారు. ఇంకా ఆల్రెడీ ఇంత ముందు ఇరికిచ్చింది, మళ్ళీ ఇప్పుడు ఇరికిచ్చేది ఏం లేదు కొత్తగా. నన్ను ఏం చేస్తారో చేసుకోండి, కానీ పోలీస్ డిపార్ట్మెంట్ మాటికి ప్రతి ఒక్కరు కూడా చూసే ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా ఉంచండి ముఖం మీద, మధురనగర్ సీఐ మీద. ఎందుకంటే డబ్బులు ఎవడు ఎక్కడికి వెళ్ళి తెస్తాడండి? దొంగతనం చేయాలా? మాకు అన్యాయం జరిగిందని మేము స్టేషన్ చుట్టూ పోతే నా బంగారం పోయిందని ఆ మధునగర్ సీఐ నన్ను డబ్బులు అడిగితే ఎక్కడికి వెళ్ళి ఇవ్వాలి సార్? దయచేసి మీడియా మిత్రులారా నన్ను కాపాడండి, మీకు దండం పెడతా, మీ కాలు మొక్తా అందరికీ. లేకపోతే పోలీసు వాళ్ళు అయితే నన్ను చంపేస్తారు. నేను ఇదే కోర్టు ముంగట ఉండి చచ్చిపోతా. నేను నేను కోర్టు ముంగట ఉండే చచ్చిపోతా, ఎందుకంటే నా బంగారం ఏంది పైనుంచి నన్ను టార్చర్ చేస్తారు. నా పేరు రాజశేఖర్ రెడ్డి అలియాస్ డాలర్ బై. నేను చచ్చిపోతున్నా, నా చావు కారణము మధురానగర్ సిఐ, మధురానగర్ ఎస్ఐ నన్ను చంపాలని చూస్తాను. నా చావు కారణం పక్కా పోలీస్ డిపార్ట్మెంటే. నేను ఎట్లా చచ్చిపోయినా బాధలేలే, కానీ వాళ్ళని మాత్రం శిక్షించాలి. నా బంగారం పోయిన వాళ్ళని శిక్షించాలి, నూట ఇరవై పులులను చంపిన వాళ్ళని కూడా శిక్షించాలి. ప్రతి ఒక్కరి మీద లీగల్ యాక్షన్.
మా క్లయింట్ రాజ రాజశేఖర్ రెడ్డి వాళ్ళ బావ బావగారు ఏం పేరు?
మణికుమార్
మణికుమారు ఈయన ముప్పై తొమ్మిది తులాల బంగారము కాజేశాడు. దానికోసం మేము కంప్లైంట్ ఇచ్చాము మధురనగర్ పిఎస్లో, వాళ్ళు పట్టించుకోలేదు. తర్వాత రిట్ పిటిషన్ వేసాము. రిట్ పిటిషన్లో హైకోర్టు ఆర్డర్ ఇచ్చింది వాళ్ళని అరెస్ట్ చేయమని చెప్పేసి. ఇంతవరకు ఏం యాక్షన్ తీసుకోలేదు. ప్లస్ ఇతను ఒక ఎన్జిఓ నడుపుతాడు. ఆ ఎన్జిఓలో వీళ్ళ బావగారు మణికుమార్,
తమ్మల రాజు, పవన్ కృష్ణ
తమ్మల రాజు, వీళ్ళందరూ కలిసి ఈయనకి ఈయనకి ఫోర్స్ చేస్తున్నారు బంగారు అదేంటి పులిగోర్లు అమ్మమని.
పులిగోర్ల
సో అక్కడ చంద్రపూర్లో తొమ్మిది మంది అరెస్ట్ చేశారు. అక్కడ కూడా ఆర్డర్ ఇచ్చారు, తొమ్మిది మంది అరెస్ట్ చేశారు. ఇక్కడ ఎవరిని అరెస్ట్ చేయట్లేదు. ఇదంతా పోలీస్ వాళ్ళ వైఫల్యం వల్ల జరుగుతున్నది. మా మిగతాది మా శ్రీకర్ రెడ్డి గారు చెప్తారు.